ఏదైనా వంట చేసేటప్పుడు మన అందరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనుకుంటామో లేదండి, మనం ఎంత కావాలో అంత తక్కువగా లిమిట్గా వేసుకుంటేనే ఆ కూరకు తగ్గ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈరోజు ఏంటంటే పప్పు మామిడికాయ చాలా సింపుల్గా ఒక టూ మినిట్స్లోనే అయిపోతుంది, మళ్ళీ ఎంతో టేస్ట్ అండి. ఇక్కడ చూసారు కదా, పప్పు అయితే ఫస్ట్గా నేను ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసేసుకున్నాను. తర్వాత మూత తీసి ఇంకా మామిడికాయలు అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కారం ఇది పసుపు ఇది మాత్రం వేసుకుని మళ్ళీ మొత్తం ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించగా భలే అయిపోయింది పప్పు అయితే. ఇప్పుడైతే కనుక ఉప్పు వేసేసుకుని బాగా మెత్తగా చేసుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి మంచిగా జీలకర్ర, ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు, ఆవాలు ఇవన్నీ ఎండుమిరగాయలు వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత పప్పులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా ఇలా పోపు అయితే వేసిన వెంటనే మూత అస్సలు తీయకూడదండి, మూత పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు. అప్పుడే ఆ పోపు పప్పుకు బాగా పట్టి భలే టేస్ట్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. పప్పుని వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది.
మానిటైజేషన్ అయిన తర్వాత కొంతమందికి అయితే వ్యూస్ బాగా తగ్గుతున్నాయి కదా, అది ఎందుకు ఏంటి అదంతా యూట్యూబ్ సైడ్ నుండే అంటున్నారు కదా, అది నిజమా కాదా అనేది. అలానే ఇంకా ఆడపిల్లల విషయంలో తల్లి పాత్ర ఎంత ఉంటుంది, ఏంటంటే పర్సనల్ విషయాలు తల్లి ఆడపిల్లలకి చెప్పాలా వద్దా అనేది, ఇలాంటి కొంత కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఫుల్ వీడియో చేసి ఈ వీడియో కిందే లింక్ ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.